శ్రేయ చేసిన గాయానికి మహి మధుని పక్కకు తీసుకొని వచ్చి తన గాయానికి బ్యాండేజ్ వేస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మధుని చూసి నొప్పిగా ఉందా, ఇదంతా నా వల్లనే కదా జరిగింది అని చెప్పేసి అయితే మ్యాడీ అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మధు అయితే ఏంటి మాట్లాడుతున్నావు మ్యాడీ, నీ వల్ల ఎందుకు జరుగుతుంది, అయినా ఏం పర్వాలేదులే బాగానే ఉంది ఇప్పుడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మ్యాడీ మాత్రం I'm sorry, తన వల్ల నేను సారీ చెప్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మధు అయితే ఏంటి అలా మాట్లాడుతున్నావు, తను కూడా నా ఫ్రెండే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహి మాత్రం నువ్వు చాలా మంచి దానివి తెలుసా మధు, నీలాంటి అమ్మాయిని నేను ఎక్కడా చూడలేదు, నువ్వు రేర్ పీస్వి అని చెప్పేసి అయితే మధుని పొగుడుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మధు అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మహి మాత్రం సరే మధు నువ్వు నేను వెళ్తాను ఇంకా అని చెప్పేసి అయితే అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో వెనక్కి తిరిగి మళ్ళీ మధుని చూస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మధు అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. సరే మధు బాయ్ అయితే రెస్ట్ తీసుకో అని చెప్పేసి అయితే అంటూ మహి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో స్వప్న మధు దగ్గరికి వచ్చి ఏంటమ్మా నొప్పిగా ఉందా అని చెప్పేసి అయితే మహిలాగా యాక్ట్ చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మధు అయితే ఏ ఏంటి ఎక్కువ చేస్తున్నావు అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళిద్దరు చాలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న అయితే నీకు మ్యాడీకి పెళ్ళైపోయింది తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మధు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి స్వప్న వైపు చూస్తూ ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న మాత్రం తన చెయ్యి పట్టుకొని చూడు నీకు మూడు ముళ్ళు వేశాడు మహి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మధు అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. నువ్వు ఇవి కూడా ఎంత బాగా గమనించావే అని చెప్పేసి అయితే అంటూ చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న మాత్రం చూసావా వన్ టూ త్రీ మూడు ముళ్ళు వేసేశాడు, ఇంకా ఇంకేం కావాలి అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మధు అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వప్న అయితే ఇక నువ్వు ప్రపోజ్ చేయడమే ఉందే మధు, నువ్వు I love you అని ప్రపోజ్ చేయు, ఖచ్చితంగా మ్యాడీ మళ్ళీ దాన్ని యాక్సెప్ట్ చేసి నీ ప్రపోజల్ని ఒప్పుకొని తను కూడా నిన్ను ప్రపోజ్ చేస్తాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మధు అయితే చాలా సంతోషిస్తూ ఇలా జరగాలనే నేను కోరుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది.